గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel RAVIMEGA INDIA. ఈ రోజు అయితే మరో మంచి వీడియో మీకోసం తీసుకొస్తున్నాను అనమాట. సో మన సబ్స్క్రైబర్ కొంతమంది కామెంట్ చేశారనమాట. సో ఏంటంటే ఈ readymade blouse maggam work, అలాగే కంప్యూటర్ బ్లౌజెస్ ఇవి హోల్సేల్లో ఎక్కడ దొరుకుతాయి అదైతే వీడియో చేయమని చెప్పేసి అడిగారు అనమాట. సో అందుకైతే ఈ వీడియో చేస్తున్నాను. సో మీరు చూడొచ్చు, వీళ్ళ దగ్గర చాలా తక్కువ రేట్లో అయితే దొరుకుతాయి అనమాట. మన వ్యూవర్స్కి అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో వెరైటీస్ ఏమేమి ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏందనేది ఈ వీడియో అయితే క్లియర్గా చూద్దాం. సో చూడొచ్చు, చాలా పెద్దగా అయితే ఉందన్నమాట. సో సార్ మనకు క్లియర్గా చెప్తారు. సో చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇది ఎక్కడ ఏందనేది మీకు అడ్రస్ క్లియర్గా నేను డిస్క్రిప్షన్లో address, contact number, WhatsApp number, location అన్ని క్లియర్గా అయితే పెడతాను అనమాట. సో మీరు చూడొచ్చు, చాలా వెరైటీస్ ఆఫ్ మగ్గం వర్క్ అండి. వీళ్ళ దగ్గర ఓన్లీ స్టార్టింగ్ 250 రూపీస్ అనమాట. చాలా తక్కువలో ఉన్నాయి. సో చూడొచ్చు, ఇక్కడ చాలా varieties of dress, computer work blouses అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. అలాగే మీకు పైన చూపిస్తాను వీళ్ళది M.A.LACE చూడొచ్చు మీరు. ఇలా హోల్సేల్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట, హోల్సేల్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళది silk fabric అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. సో లోపలికి వెళ్ళి మొత్తం వెరైటీస్ చూపిస్తాను, చాలా వెరైటీస్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ డిస్ప్లే చేసి పెట్టినవి చూపిస్తాను. సో అలాగే కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ అవి కూడా చూపిస్తాను అనమాట. సో సార్ మనకు ప్రైజెస్ కూడా చెప్తారు. సో చాలా బాగున్నాయి, ఓకేనా ఫ్రెండ్స్. చూస్తున్నారా సార్ వాళ్ళ దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట, ఎన్ని కావాలంటే అన్ని వెరైటీస్. సో 250 నుండి స్టార్ట్ ఉన్నాయి మన వీళ్ళ దగ్గర. సో M.A.LACE so బాగుంటది మనకు. మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ పార్టీకి కానీ, ఈవెంట్స్కి, అలాగే టైలరింగ్ వాళ్ళకి కానీ, బిజినెస్ పర్పస్ కానీ చాలా వరకు అయితే చాలా బాగుంటది వీళ్ళ దగ్గర. సో పర్చేజ్ చేయండి, బాగుంటది. సో హోల్సేల్ అనమాట, అలాగే హోల్సేల్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ కూడా చేస్తారు వీళ్ళు. సో computer work కూడా ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే క్లియర్ గా మనకు అన్ని సార్ వివరంగా చెప్తారు, స్కిప్ చేయకుండా చూడండి. మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, చాలా వెరైటీస్ ఉన్నాయి, రకరకాల వెరైటీస్ అనమాట. సో వీటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటనేది మనకు సార్ అన్ని వివరంగా అన్ని క్లియర్ గా చూపిస్తారు. సో చూడొచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయండి. సో సూపర్ సూపర్ అనమాట. సో మన వ్యూవర్స్ కొంతమంది అడిగారు, ఈ readymade blouses ఎక్కడ ఉంటాయి, సో ఇవి maggam work blouses, blouse pieces, work ఎక్కడ చేస్తారు, ఈ బోటికి సంబంధించినవి, బోటిక్ వర్క్ సంబంధించినవి, ఈ కట్ వర్క్ లేసులు. సో చాలా పెద్దగా ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. చాలా ఇవన్నీ బ్లౌజ్ పీసెస్, బ్లౌజులు, readymade blouses అన్ని ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇవన్నీ కట్ వర్క్ లేసులు అనమాట. సో మనకు శారీస్ కి, బ్లౌజ్ పీసెస్లకి ఎక్కడ అంటే అక్కడ వాడనీకి అనమాట. సో టైలరింగ్ వాళ్ళకు కూడా బిజినెస్. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు బ్రదర్ సార్ అయితే మనకు అన్ని వివరంగా ఏమేమి ప్రైజెస్, ఏమేమి వెరైటీస్, మోడల్స్ వీళ్ళ దగ్గర తయారయ్యేటివి ఏమేమి ఉన్నాయి, మనకు ఎంతలో దొరుకుతాయి ఏంటనేది అయితే మీకు క్లియర్ గా అయితే నేను వీడియోలో క్లియర్ గా చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి, చాలా సూపర్ గా ఉంటుంది వీడియో. చూడొచ్చు, కస్టమర్స్ కూడా తీసుకుంటున్నారు అనమాట. సో సార్ వాళ్ళు సో మనకి ఇప్పుడు వెరైటీస్ అయితే కొన్ని చూపిస్తారు, అలాగే వాళ్ళ ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా చెప్తారనమాట.
ఓకేనా? మీరు శారీ తెచ్చుకుంటే మీ శారీస్కి మ్యాచ్ అయ్యే బ్లౌజ్ అయితే తీసుకొస్తారు అనమాట. సో చూడొచ్చు మీరు ఇలాగా. సో సూపర్ బాగున్నాయి డిజైన్స్ అయితే బాగున్నాయి అనమాట. సో బాగుంది డ్రెస్, డిజైన్ సూపర్గా ఉందన్నమాట. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే సార్ మనకు కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తారనమాట. సో చాలా బాగున్నాయండి వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. అలాగే ప్రైజెస్ కూడా బాగున్నాయి అనమాట. చాలా వెరైటీస్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. హోల్సేల్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, నో రీటైల్. సో ఓకేనా, ఇప్పుడు చూద్దాం వెరైటీస్. సార్ వెరైటీస్ ఏమేమి ఉన్నాయి మీ దగ్గర?
Hello guys, welcome back to M.A.LACE Silk Fabric Wholesale. ఈ shop Madina market high court opposite ఉంది. Welcome to this channel RAVIMEGA INDIA. ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి అందరు, డైలీ కొత్త కొత్త వీడియోస్ వస్తుంది. ఓకే, ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తా. పెళ్లి ఉన్న వాళ్ళ కోసం స్పెషల్ ఇది మగ్గం వర్క్ స్పెషల్ పెళ్లి బ్లౌజెస్ కావాలి అంటే మా షాప్కి విజిట్ చేయండి గైస్. చూడు ఎంత సూపర్ ఉంది, సెంటర్లో నెట్ ఉంది, ఓన్లీ గ్రాండ్ బ్లౌజెస్, కడదానా వర్క్ ఉంది, బూటిక్ వర్క్. దీనికి నెక్ కూడా చాలా సూపర్ ఉంటా గైస్. ఇలాంటి బ్లౌజెస్ కావాలి అంటే మా షాప్కి విజిట్ చేయండి, 100% రెస్పాన్స్ ఇస్తా. అండ్ చాలా కలెక్షన్ ఉంది, వన్ బై వన్ అన్ని చూపిస్తా. ఈచ్ వన్ డిజైన్ లో 15 to 20 colours compulsory available. ఇది చూడు లెవెండర్ కలర్, ఈ మోడల్ చూడండి, lavender colour special most trending colour ఇప్పుడు మా షాప్ లో. లెవెండర్ కలర్, లెవెండర్ కలర్ లో 3-4 షేడ్స్ అవైలబుల్ ఉంది. సిల్వర్ కాంబినేషన్, ఎవరికి అయినా శారీ సిల్వర్ కాంబినేషన్ ఉంటే షాప్ కి కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ పై నంబర్ ఉంది, వాట్సాప్ లో మెసేజ్ చేయండి. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు గైస్.
పంపిస్తా, నమ్మకం చేసి అమౌంట్ కొట్టిన తర్వాత పార్సల్
ఆర్డర్ చేయండి. నమ్మకం లేకుంటే గూగుల్ మ్యాప్ లో మా షాప్ లొకేషన్ ఉంది, షాప్ లో చెక్ చేయండి. ఇది bridal blouse special for marriage bridal. బయట చేపిస్తే ఇది 6000 అవుతుంది. మా షాప్ లో చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తా గైస్. 250 నుంచి 5000 రకాల్లో ఉంది.
వండర్ఫుల్, సూపర్ ఉంది.
ఒక్క మీటర్ బట్టా ఉంది, ఒక్క మీటర్ బట్టా పైన వర్క్ చేస్తా.
ఓకే,
ఎవరికైనా పెళ్ళికి బ్లౌజెస్ కావాలంటే స్పెషల్కి మా షాప్కి విజిట్ చేయండి గైస్.
నైస్.
1100 ప్లస్ కలర్స్ అవైలబుల్ ఉంది, 100 plus trending colours,
okay,
boutiques work ఉంది.
pastel colours ఆల్ అవైలబుల్ ఉంది.
బాగుంది బాగుంది
షాప్ ఉంది.
షాప్ అడ్రస్ కూడా చాలా ఈజీ ఉంది, madina market ఉంది.
టోటల్ 4 బ్రాంచ్ హైకోర్టు అపోజిట్.
బల్క్ లో కావాలే వాళ్ళు కూడా మెసేజ్ చేయండి. ఇది బేబీ పింక్ కలర్, ఇది కూడా ట్రెండింగ్ కలర్ ఉంది గైస్.
బాగుంది బాగుంది.
ఇది బయట చేపిస్తే చాలా డబల్ ట్రిపుల్ ప్రైస్ అవుతుంది. నా షాప్ లో తీసుకుంటే రీజనబుల్ ప్రైస్ లో ఇస్తా.
నైస్,
దీనికి నెక్ కూడా కిరాకు ఉంది గైస్, కట్ వర్క్ వస్తుంది నెక్. ఈ మోడల్ చూడు, గుడ్ లుకింగ్, పెద్ద ఉన్న వాళ్ళకి ఉంది. ఇది కొంచెం క్లాస్ ఉంది, క్లాస్.
నైస్, బాగుంది బాగుంది.
Super.
ఇంకా 1000 లోపల చూపిస్తా గైస్.
Okay, so starting price कैसा है सर अपने पास?
250 నుంచి స్టార్ట్ ఉంది. ఇది చూడు మొత్తం ఇది 250.
250 నుండి స్టార్ట్.
సింగిల్ పీస్ అయినా shipping available all over India.
Okay,
Sir మీ పేజ్ కోసం ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తా. మీ పేజ్ చూసి ఆర్డర్ ఇస్తే ఫ్రీ షిప్పింగ్ పంపిస్తా ఆల్ ఓవర్ ఇండియా. షిప్పింగ్కి 100 రూపాయలు అదే free.
nice nice, thank you thank you.
Me page చూసి ఆర్డర్ ఇస్తే 100 రూపాయలు షిప్పింగ్ ఫ్రీ.
Okay okay, super.
అరే గొరే
तो बोलिए సార్, ये సార్ ఇది
1000 లోపల ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెట్ మోడల్ చూడు,
బాగుంది, డిజైన్ బాగుంది
చాలా గిట్టి వర్క్ కూడా ఉంది, క్లాస్ వర్క్ ఉంది. దీనికి నెక్ చూడు గాయస్, ఎంత కిరాక్ ఉంది నెక్.
బాగుంది, highlight highlight,
1 మీటర్ బట్ట ఉంది. 1000 లోపల ఉంది ఇది.
nice.
కావాలే వాళ్ళ స్క్రీన్ పైన నంబర్ ఉంది, వాట్సాప్లో మెసేజ్ చేయండి. All over India shipping available. ఈ sir page చూసి ఆర్డర్ ఇస్తే షిప్పింగ్ కూడా ఫ్రీ.
Okay, nice
ఇంకా ఒకటి బెనిఫిట్
nice,
చూడు, ఒక్క ఈచ్ వన్ డిజైన్లో 15 to 20 colours 100% available ఉంది గైస్. దీనికి నెక్ కూడా చాలా సూపర్ ఉంది.
బాగుంది. So nice, super super,
నమ్మకం చేసి ఆర్డర్ ఇవ్వండి వాళ్ళు, లేకుంటే షాప్కి విజిట్ చేయండి.
దగ్గరుండి బాగుంది. డిజైన్స్ ఉన్నాయి చాలా.
ఇంకా డిజైన్స్ ఇంకా వెరైటీస్ కావాలంటే మా షాప్ పేరు నుంచి ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో కూడా ఉంది. MLA silk fabric daily daily upload చేస్తా వీడియోస్.
nice nice, బాగుంది.
చాలా కలెక్షన్ ఉంది, క్లాస్ వర్క్ ఉంది గైస్. నా షాప్లో ఏమేమి ఉంటా అంటే maggam work, computer work, readymade blouses.
So computer work super.
ఇది పార్ట్ 1 ఉంది, నెక్స్ట్ పార్ట్ 2 కూడా వస్తుంది.
Part 3 computer work చూపిస్తా.
దాంట్లో readymade blouse చూపిస్తా. ఈ వీడియోకి కొంచెం హెల్ప్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే అవన్నీ వస్తాయి మీకు.
ఎస్ సార్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి గైస్.
సూపర్, నైస్
మీకు డైలీ కొత్త కొత్త అప్డేట్స్ వస్తుంది.
వెరైటీస్ అన్నీ వస్తాయి.
వస్తే పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4 అన్ని వస్తుంది.
ఈ వీడియోకి రెస్పాన్స్ Okay,
మంచి sir పేజ్కి సబ్స్క్రైబ్ చేయండి.
nice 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 nice, wow, ఎక్దమ్.
250 నుంచి స్టార్ట్ ఉంది. సింగిల్ పీస్ అయినా కొరియర్ అవైలబుల్ ఉంది గైస్. ఫ్రీ పంపిస్తా.
Okay, free,
sir channel చూసి ఆర్డర్ ఇస్తే ఫ్రీ. కంగు laces కూడా అవైలబుల్ ఉంది.
nice nice, super,
okay, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి పెళ్ళికి బ్లౌజెస్ కావాలంటే మా షాప్కి కాంటాక్ట్ చేయండి, మీకు 100% రెస్పాన్స్ ఇస్తా.
ఎక్దమ్ అచ్చే. మరో మంచి వీడియోతో కలుద్దాం. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా.